ఆ దేవస్థానం దగ్గర ఉన్నటువంటి భక్తులకు అవసరమైనటువంటి అవసరాలు ఇచ్చడం కోసం టూరిజం శాఖ ద్వారా అట్లాగే ఈ యొక్క సరళా సాగర్ సందర్శించి ఇక్కడ టూరిస్టులకు రాకపోకలకు కావాల్సినటువంటి సౌకర్యాల వాటితో పాటుగా ఇక్కడ ఏమేం చేస్తే టూరిజం పెంపొందుతుంది ఇంత గొప్పగా వాతావరణం ఉంది ఇక్కడ దీంతో పాటుగా కోవిడ్ వెళ్ళింది వీటన్నిటిని వచ్చి చూసిన తర్వాత ఇక్కడ బాగుంటుంది పిలిస్తే రావడం జరిగింది మరి మాతో పాటుగా గౌరవ శాసనసభ్యులు పాలమూరు జిల్లాకు సంబంధించినటి మొత్తం పదమూడు మంది శాసనసభ్యులు రావడం జరిగింది అట్లాగే ఎంపీ గారు అట్లాగే చంద్ గారు ఏసీ సిడబ్ల్యూసీ మెంబర్ గారు అట్లాగే ఏసీ సెక్రటరీ సంపత్ గారు శాసనసభ్యులు అందరూ కూడా అట్లాగే ఈ డెఫినెట్గా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది ఒకటి ఏంటంటే గడచిన దశాబ్దాల కాలం నుంచి పాలమూరు జిల్లా అయినా తెలంగాణ ప్రాంతం టూరిజం అభివృద్ధికి ఎన్నో మార్గాలు ఉన్నాయి ఎన్నో అవకాశాలు ఉన్నాయి అద్భుతమైన కట్టడాలు కావచ్చు పురాతన కట్టడాలు కావచ్చు అట్లాగే ప్రకృతి అందాలు కావచ్చు అట్లాగే కళలు కావచ్చు ఇట్లా చాలా రకాల పెద్ద ఎత్తున ఉన్నాయి రాష్ట్ర మొత్తంలో కూడా ఏమీ లేనటువంటి దుబాయ్ ఏమీ లేనటువంటి సింగపూరు ఇసుక తప్ప ఏమీ లేదు అక్కడ తాత మంచి కూడా లేదు అయినా కూడా ప్రపంచ పర్యాటకుల్ని చాలా ఆకర్షిస్తూ ఉంది మరి ఎన్ని ఉన్నటువంటి ఇంకో వైపున అటవీ సంపద ఇన్ని ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఈవెన్ మన దేశంలో కూర్చుకుంటూ కూడా చాలా అసలు వన్ పర్సెంట్గా మనం చేయలేకపోతాం అందుకని ఈనాడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రావడం జరిగిందో ఈ యొక్క టూరిజంను పెద్ద ఎత్తున అర్థం చేయడం కోసం మనకు నిధులు కూడా గడగడ కొంత పెంచడం జరిగింది ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది మొట్టమొదటగా టూరిజం శాఖ మంత్రిగా మరి ఈరోజున ఈ కురుమూర్తి దేవుని దర్శించుకొని సరళాసాగర్ కోవిల్సాగర్కు కురుమూర్తికి ఈ మూడింటికి కూడా ఈరోజే సాయంకాలం వరకే మళ్ళీ కూడా కోవిల్సాగర్లో సాగర్ పెట్టుకుని చెప్పడం జరుగుతుంది కొంత శాంక్షన్ కూడా ఇచ్చేటప్పుడు ఏర్పాటు చేస్తాం ఏంది ఎంత అనేది అక్కడ సవివరంగా తెలియజేయడానికి చేస్తాం ఒక అద్భుతమైన ప్రాంతం ఎప్పటికీ దశాబ్ద కాల నుంచి సర్వసాను దశాబ్ద రెండు దశాబ్దాల నుంచి కూడా దీన్ని టూరిజం శాఖ చేస్తామని పలు శాసనసభ్యులు వెల్లడించారు ఎవరు ఇక్కడ చేయలేదు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే తప్పనిసరిగా దీన్ని ప్రాచుర్యంలోకి దివడం కోసం దీనికి కొన్ని కొత్త నిర్మాణాలు కావచ్చు అట్లాగే కొంత గ్రీనరీ కావచ్చు వసతులు కావచ్చు ఇవన్నీ కూడా ఏర్పడడం కోసం ఎన్ని అవసరంలో మా అధికారులు కూడా చర్చించి ఈ రోజు దాని పైన డెఫినెట్ గా కొంత శాంక్షించే కార్యక్రమం చేసి ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తాం టూరిజం శాఖ ఈ సంపద అనేది అతి అరుదుగా నిర్మించబడింది మన ఇండియాలోనే దీన్ని ముందు కాపాడ ఏర్పాటు చేయండి పురాతన కట్టడాలు చారిత్రక సంపద హెరిటేజ్ స్ట్రక్చర్స్ బిల్డింగ్స్ ఉన్నాయి సో డెఫినెట్ వీడు కాపాడుకోవచ్చు మీరు కాపాడుకుంటూ టూరిస్ట్ ను అట్రాక్ట్ చేసే కార్యక్రమం చేయబడతాం ఏం లేదు తీసుకోవచ్చు సిద్ధాబాద్ వస్తే చేరుకున్నది